బోట్ షికార్ సరదాగా బోట్ ఎక్కుదామని వచ్చి వన్ డేకి బోట్ అయితే బుక్ చేసుకున్నాం ఒక ఐదుగురు ఫ్రెండ్స్. చూడండి అలప్పిలో బోట్ షికార్ దృశ్యాలు. అన్ని బోట్లే, చాలా బోట్లు ఉంటాయి. సుమారు అలప్పిలో నాకు తెలిసి రెండు వందల బోట్లు ఉంటాయేమో. అంటే కాసేపు ఎంజాయ్ చేసి వెళ్ళిపోవచ్చు, ఫుల్ డే ఉండి కూడా వెళ్ళొచ్చు. ఫుల్ డే కూడా బాగుంటుంది బోట్ షికారు. Morning eleven to next day morning nine వరకు మొత్తం బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ బాగుంటుంది. స్పీడ్ బోట్లు కూడా ఉన్నాయి అలప్పిలో. చూడండి చాలా బాగుంది కదా బోట్ షికారు. బోట్లు బాగుంటాయి చూడండి, చాలా బాగుంటాయి. హౌస్ బోట్లు అయితే ఫ్యామిలీస్తో వస్తారు, ఫ్రెండ్స్తో వస్తారు. ఏదైనా కూడా చాలా చక్కగా అయితే బోట్ షికారు ఉంటుంది. ఎంత ఎంజాయ్ చేద్దామంటే అంత ఎంజాయ్మెంట్ బోట్లో. నిజంగా ఇది ఒక మధురమైన అనుభూతిగా మనం చెప్పొచ్చు. చాలా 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 బాగుంటుంది బోట్ షికారు. పెద్ద డబ్బులు ఖర్చు కూడా ఉండదు. కొంచెం మనిషికి ఒక three thousand three thousand five hundred పెడితే చాలా బాగుంటుంది బోట్ షికారు. ఓ పది మంది ఉంటే ఇంకా రేట్ తగ్గిపోతుంది. చూడండి చాలా బాగుంటుంది బోట్ షికారు అలెప్పి.
నువ్వు పక్క నుంచి గొర్రె గొర్రె స్వామి ఏ ఊరు స్వామిని అడుగుతాడా?
చూడండి
దూరంగా వెళ్ళి నేట్లో దీంట్లో పెట్టి ఏ ఊరు అడగాలి కదా, పక్క నుంచి మాట్లాడుతున్నా స్వామి ఇదే ఊరు స్వామి ఇద్దరు ఆలకిస్తున్నాడు కదా.
చాలా బాగుంది బోట్ షికారు అయితే. చూడండి చాలా చక్కగా ఉన్నాయి బోట్లు. చూద్దామన్నా బోట్ షికారు అయితే హైలైట్గా ఉంటుంది. చూడండి బోట్ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. బోట్ అయితే బోట్ షికార్స్ చాలా బాగుంటాయి. బోట్లు రూమ్స్ కూడా చాలా బాగుంటాయి. బోట్ షికార్ డ్రైవర్ సెబాస్టియన్ అనియా. చాలా నీట్గా సూపర్గా నిజంగా బోట్ షికార్ అయితే హ్యాపీ. చూడండి రూమ్స్ బాగున్నాయి కదా. ఏసీ కూడా, ఫ్యాన్, ఏసీ, తర్వాత washrooms all are available. Power bath. మనకి బోట్లో వండడానికి వంటలకి చాలా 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 బాగుంటుంది. షికారు. ఇదొక రూమ్, డబల్ రూమ్, రెండు రూమ్లు ఏసీ, వంటగది. మనం ఏది ఆర్డర్ ఇస్తే అది వండేస్తారు వంటగదిలో. నిజంగా చాలా బాగుంటుంది అలెప్పి బోట్ షికార్ అయితే. చాలా చాలా బాగుంటుంది తెలుసా అలెప్పి బోట్ షికార్ హౌస్ బోట్స్. నిజంగా ఒక ఎక్సలెంట్ అనుభూతి అయితే మనం పొందొచ్చు ఈ బోట్ షికార్లో. చాలా బాగుంటుంది. షాప్స్ కొంటారు
രുദ്രാക്ഷം കുഴപ്പമില്ല, ബാക്കിയെല്ലാം കണക്കാ.
నిజంగా. చక్కగా బోట్ తోలుతాడు. ఓ సముద్రం ఫీలింగ్ ఉంటుంది బోట్ షికార్ మాత్రం నిజంగా.
കൊച്ചുകൊണ്ട് വേറെ സാധനമില്ല.
బోట్
ആ വിലപ്പൊടി മാത്രമാകുമ്പോ
చాలా మంది బుక్ చేసుకోవచ్చు. చక్క చక్కటి బోట్లు, భలే ఉంది కదా బోటు. చాలా లో కాస్ట్లో అయితే మనం బోట్ షికార్ చేయొచ్చు. కేరళ రావడమే కొంచెం ఖర్చు, కానీ బోట్ షికార్ అయితే ఎక్కువ మంది అయితే తక్కువ రేటు, తక్కువ మంది అయితే ఎక్కువ రేటు. చాలా చాలా బాగుంటుంది. మొత్తం హౌస్ బోట్లే, ఎందుకంటే వన్ నైట్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. బోటు వాళ్ళు అయితే టీవీ ప్రొవైడ్ చేస్తారు, సౌండ్ బాక్స్ ప్రొవైడ్ చేస్తారు. చాలా చక్కగా బోట్ షికారు నిజంగా ఒక అద్భుతమైన అనుభూతి అని చెప్పవచ్చు. నిజంగా ఒక అద్భుతమైన అనుభూతి.
ആ മോട്ടോറായില്ലേ, മോട്ടോർ കാക്കാന്റെ വീട്ടില്
వెనక చెప్పున్నారు చెప్ప.
മാലിയൊക്കെ ഇട്ടു മാലി.
ఇప్పుడు మనం చూస్తుంది అయితే డైలీ బోట్, ఒక త్రీ ఫోర్ అవర్స్ చేసి వెళ్ళిపోయే బోట్ మాట. చూడండి, టూ ఫోర్ అవర్స్ స్పెండ్ చేసి వెళ్ళిపోవచ్చు. ఇది డైలీగా తిరిగి వెళ్ళిపోయే బోటు, చాలా బాగుంటుంది.
నిజంగా అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా, అక్కడక్కడ గెస్ట్ హౌస్లు ఉంటాయి. చక్కటి ఫోటో షూట్లకి గ్రీన్ యాపిల్ అనే ఒక ఇలా అన్నీ ఉంటాయి. మనం ఏమైనా కొనుక్కోవడానికి మాంస ప్రియులైతే ఫిష్లు కొనుక్కోవచ్చు. వెజ్ ప్రియులైతే చాలా ఫ్రూట్స్ కూడా అమ్ముతారు. ఒక రకమైన మార్కెట్లో ఉంటుంది. నిజంగా అద్భుతంగా ఉంటుంది బోట్ షికారు మాత్రం.
ആൾക്കാർ പിള്ളേരെ അസംബ്ലി അത്
టెర్రస్ మీద కూడా ఎక్కి ఎంజాయ్ చేయొచ్చు నిజంగా.